Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ లెవెన్. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీకు కూడా అనిపిస్తుందా అని అడిగాడు అభి సియా వెనుక నుంచి అరుస్తూ. బట్ అతన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోయింది Siya. Sky Drive airlines project contract కోసం తెగ కష్టపడుతున్నాడు రాజ్. ఆ కంపెనీ వాళ్ళు ఆల్రెడీ నందాస్ కంపెనీతో చాలా సార్లు వర్క్ చేశారు. కాకపోతే ఈ మధ్యనే వచ్చిన కొత్త ఏకే కంపెనీతో కూడా వర్క్ చేయడంతో రెండు కంపెనీలకు కలిసి ప్రాజెక్ట్ ఇవ్వాలి అనుకున్నారు. కానీ రాజ్ దానికి ఒప్పుకోలేదు. చేస్తే సింగిల్ కింగ్ లాగా మేమే చేస్తాం, లేదంటే లేదు అన్నాడు. దాంతో ఆ ఎయిర్లైన్స్ కంపెనీ రెండు కంపెనీలకు ఒక టాస్క్ ఇచ్చింది. అది ఏంటంటే వాళ్ళ కంపెనీకి సంబంధించిన ఒక యాడ్ చేసి ఆ కంపెనీకి చూపిస్తే ఆ యాడ్స్ లో the best add చేసిన వారికి ఈ ప్రాజెక్ట్ ఇస్తామని. యాడ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఫిఫ్టీన్ డేస్ టైం కూడా ఇచ్చారు వాళ్ళు. ఇక తన కంపెనీలో ఉన్న యాడ్ డైరెక్టర్లతో స్పెషల్ మీటింగ్ ఏర్పాటు చేశాడు రాజ్. కాన్సెప్ట్ చెప్పి just one minute thirty second ఉండే ఈ యాడ్ ని ఎవరు స్పెషల్ గా డిజైన్ చేస్తే వాళ్ళకి ప్రమోషన్ తో పాటు రివార్డ్ అండ్ స్పెషల్ గిఫ్ట్ కూడా కంపెనీ ప్రొవైడ్ చేస్తుందని చెప్పాడు. దాంతో అందరూ కసరత్తులకు బయలుదేరారు. రాజులోని యాడ్ క్రియేటివిటీ చాలా ఉంది. దాంతో ఫామ్ హౌస్ లో కూర్చొని ఆ కొత్త యాడ్ కోసం తన టాలెంట్ ని బయట పెడుతున్నాడు రాజ్. ఇంటికి వెళ్లిన సియా పిన్ని బాబాయిని పలకరించి తల్లి రూమ్ లోకి వెళ్తుంది. సియాని చూసిన ప్రమిళ చాలా సంతోషపడుతుంది. చాలాసేపు కబుర్లు చెప్పుకుంటారు. సియా, నువ్వు ఇలాగే ఉంటావా? వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, అందరం కలిసి భోజనం చేద్దాం అంటుంది వాళ్ళ పిన్ని. దాంతో ఫ్రెష్ అప్ అయి వస్తుంది సియా. అక్క అంటూ అప్పుడే కాలేజీ నుంచి వచ్చిన చైత్ర సియాని చుట్టుకుపోయింది. How are you Chaitra అని అడిగింది సియా. I'm good అక్క, నువ్వెలా ఉన్నావు? జీజు ఎలా ఉన్నాడు? అలాగే ఇంట్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు అని అడిగింది క్వశ్చన్ బ్యాంక్ చైత్ర. రాగానే అక్కని చుట్టుకోవడం కాదు, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, అక్క వచ్చినప్పటి నుంచి ఏమీ తినలేదు అంటుంది వాళ్ళ మమ్మీ. ఏంటి, మా అక్క వచ్చినప్పటి నుంచి ఏమీ పెట్టలేదా? అంతేలే, మీ అక్కని చూసుకుంటావు కానీ మా అక్కని ఎక్కడ చూస్తావు? అందుకే కాలేజీ నుంచి హాఫ్ డే లీవ్ పెట్టేసి మరీ వచ్చేసాను మా అక్కని చూసుకోవడానికి అంటూ యాటిట్యూడ్ చూపిస్తూ పైకి వెళ్ళిపోతుంది చైత్ర. దీనికి నోరు పెద్దదయ్యింది అంటుంది సుజాత. దాంతో అందరూ నవ్వుకుంటారు. ఇక అందరూ లంచ్ చేశాక తల్లి కూతుర్లు కబుర్లు చెప్పుకుంటూ బాల్కనీలో కూర్చుంటారు.
సియా, నువ్వు సంతోషంగానే ఉన్నావా అని అడిగింది తల్లి నవ్వుతూ ఏదో మాట చెప్తున్న కూతుర్ని చూస్తూ. అలా ఎందుకు అడుగుతున్నావు మమ్మీ, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అంటుంది సియా. ఏమో, నాకు అలా అనిపించడం లేదు. మీ డాడీ అంటే నీకు చాలా ఇష్టం. ఆయన ఉన్నప్పుడు ఆయనతోటి అన్నీ షేర్ చేసుకునేదానివి. కానీ ఆయన దూరమయ్యాక ఆయనను మిస్ అవుతూ నువ్వు నాకు చాలా దగ్గరయ్యావు. ఒక రకంగా నాలో ఆయన్ని వెతుక్కున్నావు. కానీ నీకు ఆయన లోటు నేను తీర్చానో లేదో నాకు తెలీదు. మనం ఆ బాధలో ఉండగానే నాకు ఈ క్యాన్సర్ వచ్చింది. ఆ టైంలోనే నీ పెళ్లి జరిగింది. కనీసం ఈ పెళ్లి నీకు ఇష్టం ఉందా లేదా కూడా నేను అడగలేకపోయాను, నా హెల్త్ బాగోలేక. నాది ఒకే కోరిక ఉండేది, నీ తండ్రిలాగా నిన్ను బాగా చూసుకునేవాడు దొరకాలి అని. మరి రాజు నిన్ను అలా చూసుకుంటున్నాడా? ఎన్నో రోజులుగా అనుకుంటున్నాను ఈ నిన్ను ఈ మాట అడగాలని. చెప్పు సియా, రాజులో నీ తండ్రి ప్రేమ కనిపిస్తుందా అని అడిగింది సియా తల్లి. ఆ మాట వినగానే సియా కళ్ళల్లోంచి కన్నీళ్లు పొంగుకు వచ్చాయి. ఇక నా తండ్రి ప్రేమ నాకు ఎప్పటికీ దొరకదు. ఎన్ని కోట్లు ఇచ్చినా, ఆయనెత్తు బంగారం పంచినా ఆ స్వచ్ఛమైన నిస్వార్థమైన ప్రేమ నాకు ఇక ఎప్పటికీ దొరకదు మమ్మీ. నా జీవితంలో కొన్ని సంవత్సరాలు ఆ ప్రేమను అనుభవించాను. మరుజన్మ అంటూ ఉంటే నా తండ్రి మళ్ళీ నాకు తండ్రిలా పుట్టాలి. అప్పుడు అప్పుడైనా నేను ఆ ప్రేమని అనుభవిస్తానేమో అనుకుంటున్న సియా అప్పటి వరకు తల్లికి ఎన్నో చెప్పని విషయాలు రాజ్ గురించి పాజిటివ్ గా చెప్పింది. దాంతో ప్రమీలాదేవి చాలా సంతోషపడింది. ఎంత సంతోషం అంటే సంతోషంతో కన్నీళ్లు కార్చి కూతుర్ని హత్తుకుంది. ఇక అప్పుడు తన కన్నీళ్లకు పూర్తిగా స్వేచ్ఛనిచ్చింది సియా. ఎంతవరకు చేసినా తను అనుకున్న విధంగా ఆ యాడ్ రూపం దాల్చలేకపోతుంది. దాంతో మూడ్ ఆఫ్ లో ఉన్న రాజ్ ఒక బీర్ బాటిల్ పట్టుకొని తాగుతూ కూర్చున్నాడు. అప్పుడు నైట్ లెవెన్ థర్టీ. అప్పుడే క్రిస్టియానా కాల్ చేసింది రాజ్కి, తనని పబ్కి రమ్మని. తను రానని చెప్పాడు. అయితే నేనే ఫామ్ హౌస్ కి వస్తాను అంటుంది క్రిస్టియానా. నో, అసలు రాకూడదు అని చెప్పి వెంటనే కాల్ కట్ చేస్తాడు రాజ్. దాంతో కోపం వచ్చిన క్రిస్టియానా కోపంగా ఫామ్ హౌస్ కి బయలుదేరుతుంది. హాయ్, తినకుండా ఏం ఆలోచిస్తున్నారు అంటూ లోపలికి ఎంట్రీ ఇచ్చారు అప్పుడే కుశాల్ అండ్ లవన్. వాళ్ళని చూసి వన్ వీక్ అయిన రాజ్ సర్ప్రైజ్ అయిపోతాడు.
ఏంట్రా మీరిక్కడ అని అడుగుతాడు. అన్నయ్యతో డిన్నర్ చేద్దామని chicken biryani and sea food varieties parcel పట్టుకొని వచ్చాం, మరి మాకు పర్మిషన్ ఉందా లోపలికి రావడానికి అని అడుగుతాడు కుశాల్ గార్డెన్ లోకి వచ్చి. ఆల్రెడీ లోపలికి వచ్చాక పర్మిషన్ కావాలా, ఈడియట్స్ కమాన్ అంటాడు రాజ్ నవ్వుతూ. ఏంటి చాలా కష్టపడుతున్నారా అన్నయ్య అడిగాడు లవన్. ఎస్, కానీ ఆ యాడ్ కుదరట్లేదు, ఇంకో త్రీ ఫోర్ డేస్ మాత్రమే టైం ఉంది, బట్ ఎలాగైనా చేస్తాను అంటాడు రాజ్. ఓకే ఓకే, ఇప్పుడు కాసేపు ఆ టెన్షన్ పక్కన పెట్టి మనం డిన్నర్ చేద్దాం అన్నాడు హుషారుగా కుశాల్. దాంతో ముగ్గురు కలిసి గార్డెన్ లోకి ప్లేట్స్ అండ్ వాటర్ తెప్పించుకొని ఫుడ్ ని ఒక కుమ్ము కుమ్మేశారు, బిర్యానీ అండ్ సీ ఫుడ్ ని. ఆ తర్వాత తీరిగ్గా కాన్సెప్ట్ తెలుసుకుంటాడు లవన్. వెంటనే సియా వదినకి ఇస్తే ఆమె బాగా హ్యాండిల్ చేస్తుంది ఈ మ్యాటర్ అని మనసులో అనుకుంటాడు. కానీ ఆ మాట రాజ్కి చెప్తే మొండి పడతాడు. అలా అని వదిలేయలేడు కదా, ఎంతైనా మా ప్రెస్టేజ్ కి సంబంధించిన విషయం. ఎట్టి పరిస్థితుల్లో ఆ ప్రాజెక్టు అన్నయ్యకి రావాలి కాబట్టి ఆ కాన్సెప్ట్ ని తను కూడా ట్రై చేస్తానని తీసుకుంటాడు లవన్. అప్పుడే కోపంగా లోపలికి వస్తుంది క్రిస్టియానా. అక్కడ లవన్ కుశాల్ని చూసి కడుపు మండిపోతున్న పైకి మాత్రం నవ్వుతూ విష్ చేసి దూరంగా నిలబడ్డ రాజ్ ని కోపంగా చూస్తుంది. తన చూపులు అర్థం చేసుకున్న రాజ్ తనని కేర్ చేయకుండా, చెప్పాను కదా ఇక్కడికి రావద్దని, ఎందుకు వచ్చావు అని అడుగుతాడు మళ్ళీ రాజ్. అసలు ఏంటి మీ ప్రాబ్లం? మీ తమ్ముళ్ళు రావచ్చు, ఇంకెవరైనా రావచ్చు ఇక్కడికి, బట్ నేను ఎందుకు రాకూడదు అని అడుగుతుంది క్రిస్టియానా. రాకూడదు అని నేను చెప్పిన తర్వాత రాకూడదు, అండ్ నా తమ్ముళ్ళు నువ్వు ఒకటి కాదు, you understand? ఈ ఫామ్ హౌస్ నాది మాత్రమే కాదు వాళ్ళది కూడా, సో వాళ్ళకి నా పర్మిషన్ తో అవసరం లేదు. అండ్ సేమ్ టైం నన్ను ఎవరు ప్రశ్నించకూడదు, నీకు తెలుసు కదా నన్ను ఎవరైనా ప్రశ్నిస్తే నాకు కోపం వస్తుంది, so get out my house అని అరుస్తాడు రాజ్. ఇక ఏడుస్తూ అక్కడి నుంచి క్రిస్టియానా వెళ్ళిపోతుంది. ఇక లవన్ కుశాల్ రాజ్ ని కూల్ చేస్తారు. ఈ మార్పు కూడా మంచిదే అని ఫుల్ ఖుషి అయిపోతారు ఇద్దరు. క్రిస్టియానాపై పీకల దాకా కోపం ఉంది వాళ్ళకి, కానీ అన్నయ్యకి తమ్ముళ్ళు ఎలా చెప్పగలరు, అందుకే సైలెంట్ గా ఉంటారు. ఇక లవన్ వెంటనే నెక్స్ట్ డే సియాకి కాన్సెప్ట్ చెప్పి అదిరిపోయే యాడ్ ఐడియా చెప్పు వదినా, ఇది మన కంపెనీ ప్రెస్టేజ్ కి సంబంధించిన విషయం అంటాడు. దాంతో సియా కూడా చాలా సీరియస్ గా తీసుకొని వర్క్ చేస్తుంది ఆ యాడ్ కి. బెడ్రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు రాజ్. సియా వర్క్ చేస్తూ అతన్ని చూస్తుంది. తను ఊటీ నుంచి వచ్చి ఫైవ్ డేస్ అవుతుంది. రాజ్ ఇవాళ వచ్చాడు ఇంటికి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.